హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం.
ఈరోజు మనకి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో పదిహేను బెస్ట్ ఓపెన్ ల్యాండ్స్ సేల్కున్నాయి. వీటిలో కొన్ని బ్యాంక్ లోన్ వచ్చే లేఅవుట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇళ్ళ మధ్యన ఉండే ల్యాండ్స్ కూడా ఉన్నాయి. చాలా చాలా తక్కువ రేటుకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చాయి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియచేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చిట్టినగర్ సాయిరాం థియేటర్ దగ్గర యాభై ఎనిమిది గజాల south facing land. So road facing వెడల్పు వచ్చేసి ఇరవై ఐదు, లోతేమో ఇరవై రెండు ఉంటుంది. సో స్థలం ముందు రోడ్డు పద్దెనిమిది అడుగుల రోడ్డు అండి. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి అలాగే కనకదుర్గమ్మ గుడికి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీ గజం యాభై ఒక్క వేలకి సేల్కి వచ్చింది. ఇప్పటికిప్పుడు కూడా ఇల్లు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పోరంకి ఏరియాలో సేల్కి వచ్చింది. సో ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఇది సిఆర్డిఏ అప్రూవల్ కూడా ఉంది, లేఅవుట్ ల్యాండ్. సో ఇది వెస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. వెస్ట్ వైపు నలభై అడుగుల రోడ్డు వస్తుంది, అలాగే సౌత్ వైపు అరవై అడుగుల రోడ్డు వస్తుంది. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై నాలుగు, లోతేమో యాభై ఏడు ఉంటుంది. మొత్తం ఇది రెండు వందల ఇరవై ఎనిమిది గజాల ల్యాండ్. సో గజం వచ్చేసి మనకి ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ టు బందర్ రోడ్లో గంగూరు ఊర్లో సేల్కి వచ్చింది. సో ఇది అరవై అడుగుల రోడ్డు. ఇది ఇళ్ళ మధ్యలో ఉండే మెయిన్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై, లోతేమో నలభై ఎనిమిది ఉంటుంది. మొత్తం ఇది నూట అరవై గజాలు అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే layout land. So bank loan కూడా తీసుకోవచ్చు. ఇల్లు పక్కన మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు యాభై లక్షలకి సేల్కి వచ్చింది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ పోరంకి ఏరియాలో సేల్కి వచ్చింది. ఇది థర్టీ త్రీ రోడ్డు ఫీట్ అనమాట. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై తొమ్మిది, లోతేమో అరవై ఉంటుంది. సో ఇది లేఅవుట్ ల్యాండ్. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. మొత్తం ఇది రెండు వందల అరవై గజాలలో ఉండే ల్యాండ్ అనమాట. సో ఇది ఎనభై లక్షలకి సేల్కి వచ్చింది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ పోరంకిలో సేల్కి వచ్చింది. ఇది నూట అరవై ఆరు గజాలు అనమాట. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. ఇది లేఅవుట్ ల్యాండ్ అనమాట. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై ఉంటుంది, లోతేమో యాభై. సో ఇది గజం ముప్పై ఎనిమిది వేలకి సేల్కి వచ్చింది.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ పెనమలూరు ఊర్లో సేల్కి వచ్చింది. North and east corner bit layout plot అనమాట సేల్కి వచ్చింది. ఇది స్థలం ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై రెండు, లోతేమో అరవై ఉంటుంది. ఇది మొత్తం రెండు వందల పదమూడు గజాల ల్యాండ్. గజం ఇరవై ఏడు వేలు చొప్పున సేల్కి వచ్చింది. ఈ ల్యాండ్ కనుక నచ్చితే తప్పకుండా లైవ్లో విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే property విజయవాడ M G road P V P mall దగ్గర ఉంటుంది. ఇది ఓపెన్ ల్యాండ్ మనకి సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై మూడు, లోతేమో అరవై ఆరు ఉంటుంది. ఇది నూట అరవై ఏడు గజాల ఓపెన్ ల్యాండ్. గజం లక్ష యాభై వేలు చొప్పున సేల్కి వచ్చింది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కేవలం పదిహేను లక్షలకే సేల్కి వచ్చింది. లో కాస్ట్ ల్యాండ్ అనమాట. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు పద్నాలుగు, లోతేమో ఇరవై తొమ్మిది ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. స్థలం ముందు రోడ్డు పద్దెనిమిది అడుగుల రోడ్డు వస్తుంది. ఇది మనకు విజయవాడ యనమల కుదురు కరకట్ట ఏరియాలో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే లైవ్లో విజిట్ చేసి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇళ్ళ మధ్యన ఉండే ల్యాండ్, ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే కేదారేశ్వరిపేటలో సేల్కి వచ్చింది. సో ఇది స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై మూడు, లోతు అరవై ఐదు ఉంటుంది. గజం అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. సో ఇది ఇళ్ళ మధ్యన ఉండే ల్యాండ్. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ ఏలూరు రోడ్ దగ్గరగా ఉండే ప్రసాదంపాడు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది మొత్తం మూడు వందల తొమ్మిది గజాల ల్యాండ్. రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై, లోతు యాభై ఐదు ఉంటుంది. దీనికి ఎల్ఆర్ఎస్ కూడా కట్టారు. ఇది గజం ముప్పై ఏడు వేలు చొప్పున సేల్కి వచ్చింది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్ కానూరు కామినేని హాస్పిటల్ దగ్గర హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి థర్డ్ బిట్ సేల్కి వచ్చింది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. స్థలం ముందు రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది మొత్తం నూట తొంభై గజాల ల్యాండ్. లోతు యాభై ఏడు ఉంటుంది, వెడల్పు ముప్పై. ఇది గజం యాభై ఐదు వేలకి సేల్కి వచ్చింది. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా లైవ్లో విజిట్ చేసి ల్యాండ్ని తీసుకోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండే అయోధ్య నగర్ లోటస్ ల్యాండ్ మార్క్ పక్కన శాంతినగర్ ఏరియాలో సేల్కి వచ్చింది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. స్థలం ముందు రోడ్డు పద్దెనిమిది అడుగుల రోడ్డు. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై, లోతు అరవై ఉంటుంది. మొత్తం ఇది రెండు వందల గజాల ల్యాండ్. గజం నలభై ఐదు వేలు చొప్పున సేల్కి వచ్చింది. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇళ్ళ మధ్యన ఉంది. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ ఏలూరు రోడ్ గుణదల పక్కన ఉండే ప్రశాంతి కాలనీలో సేల్కి వచ్చింది. ఓపెన్ ల్యాండ్. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఐదు, లోతేమో యాభై రెండు ఉంటుంది. సో ఇది గజం ముప్పై ఏడు వేలు చొప్పున సేల్కి వచ్చింది. ఇది మొత్తం నూట ఎనభై తొమ్మిది గజాల ఓపెన్ ల్యాండ్. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్డు కంకిపాడు ఏరియాలో సేల్కి వచ్చింది. ఇది స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై, లోతేమో నలభై ఐదు ఉంటుంది. మొత్తం ఇది రెండు వందల గజాల నాన్ లేఅవుట్ ల్యాండ్. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది ఇప్పుడు మనకి ముప్పై లక్షలకి సేల్కి వచ్చింది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ తాడేపల్లి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో వెస్ట్ అండ్ సౌత్ కార్నర్లో ఉండే తొంభై తొమ్మిది గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఐదు, లోతు నలభై ఒకటి ఉంటుంది. గజం నలభై నాలుగు వేల రూపాయలకి సేల్కి వచ్చింది. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. సో ఇది క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. సో ఇళ్ళ మధ్యన ఉండే ల్యాండ్. వీటిలో ఏ ప్రాపర్టీ అయినా నచ్చినా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.